ఇప్పుడు పాకిస్తాను ఒకవైపు ఏమొచ్చేసి మన భారతదేశం చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూరు, ఈ ఆపరేషన్ సింధూరుతోనే సగం నడ్డి విరిగిపోయి ఇప్పుడు దాన్ని ఎలా బాగు చేయించుకోవాలా, IMF ఇచ్చినటువంటి ఫండు ఈ యొక్క మరమ్మతులకు పెడతామా లేకపోతే మన ఆకలే తీర్చుకుంటామా అన్న పరిస్థితుల్లో పాకుంటే, మరొక వైపు బలోచిస్తాన్ సపరేట్గా విడిపోతుంటే స్వతంత్ర దేశంగా ప్రకటించుకొని అది పాకిస్తాన్ సైన్యంపై విరుచుకుపడడమే కాకుండా మొత్తం అదేమొచ్చేసి భౌగోళికంగా అన్ని విధాలుగా పట్టు సాధించడానికి ప్రయత్నాలు చేస్తుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ దీనికి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు భారతదేశం ఏం చేసిందంటే పహల్గామ్ దాడి తర్వాత సింధు జలాలు ఆపేసింది కదా. ఇప్పుడు ఈ సింధు జలాలు వచ్చేసి ఈ యొక్క సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ పైన విపరీతమైనటువంటి ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఈ రెండు ప్రావిన్స్ లోనే దాదాపు 14 కోట్ల మంది ప్రజలైతే జీవిస్తున్నారు. ఈ 14 కోట్ల మందిలో సింధు ప్రజలు మేము పాకిస్తాన్తో ఉండము, సపరేట్ గా వెళ్ళిపోతాం అంటున్నారు. ఇప్పుడు నీరు సమస్య వచ్చింది కాబట్టి వీళ్ళందరూ 14 కోట్ల మంది కాబట్టి వీళ్ళందరూ ఏమిటంటే ఇప్పుడు ఈ సింధు ప్రావిన్స్ తో పంజాబ్ ప్రావిన్స్ కూడా మేము కూడా ఇటు వెళ్ళిపోతాము సపరేట్గా, మేము కూడా మమ్మల్ని అయినా సపరేట్గా చేసేయండి, లేదంటే భారత్లోనైనా కలిపియండి అని ఇప్పుడు అక్కడ కూడా బలోచిస్తాన్ లాగే ఒక వేర్పాటువాదం అయితే లెగిసింది. అంటే పాకిస్తాన్తో విడిపోవాలని చూస్తున్నారు. వాస్తవానికి భారతదేశం అయితే వాళ్ళని ఎప్పటికీ కల్పించుకోదు, కానీ వాస్తవానికి భారతదేశం ఎప్పటికీ కూడా వాళ్ళనైతే విలీనం చేసుకోదు. కానీ పాకిస్తాన్ నుంచి విడిపోతే మాత్రం పాకిస్తాన్కి గట్టి దెబ్బే. అసలు పాకిస్తాన్ అనేది ఎక్కడ ఉంటుంది? అసలు పాకిస్తాన్ అంటేనే సింధు ప్రావిన్స్ 14 కోట్లు, మిగతా 7 కోట్లు 8 కోట్ల మంది మిగతా ప్రాంతంలో ఉంటారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, అలాగే మన బలోచిస్తాన్లో ఉన్నది 80-90 లక్షల మంది. వాళ్ళు భూభాగం ఎక్కువ ఉంది కానీ జనాభా తక్కువ. అందుకే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఏంటంటే బలోచిస్తాన్ సపరేట్ దేశం అయిపోతే అది ఎప్పుడుగో ఒకప్పటికి ఆఫ్ఘనిస్తాన్లో కలిసిపోతే ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి అది ఇది కలిస్తే జనాభాని ఇచ్చేసుకోవచ్చు. ఇటు బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఖనిజ సంపదను ఉపయోగించుకుంటూ వీళ్ళని అభివృద్ధి చేస్తూ అక్కడ ఉన్నటువంటి జనాభా కూడా ఇటు బలోచిస్తాన్ రావడానికి బలోచిస్తాన్ కోసం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఏమో ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి సమయంలో ఇది విడిపోయింది అనుకోండి, పంజాబ్ను సింధు ఈ రెండు విడిపోతే ఇంకా పాకిస్తాన్ ఎక్కడ ఉంటుంది? ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఎలాగైనా ఆఫ్ఘనిస్తాన్కి కలిసిపోవడానికి. సో ఏదో ఒక రోజు ఈ ప్రపంచ పటంలో 4 దేశాలు కొత్తగా ఉంటాయి కానీ పాకిస్తాన్ అనేది మాత్రం కనుమరుగైపోద్ది. ఇది వాస్తవం. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు. ఈరోజు ఆ ఉగ్రవాద దేశాన్ని ఏదో ఎగదోస్తుంది అమెరికా కావచ్చు, చైనా కావచ్చు. కీ పాయింట్ వచ్చేసరికి వాళ్ళైనా సరే విడగొట్టేస్తారు అవసరమైనప్పుడు. వాళ్ళకేమి పాకిస్తాన్ అంటే ప్రేమేం కాదు. ఈరోజు పాకిస్తాన్లో చైనా అధికారులపైనే అనేక సార్లు ఉగ్రదాడి జరిగింది. సో ఆ ఉగ్రదాడి కోసం ఇప్పుడు చైనా కూడా కొన్ని కొన్నిసార్లు పాకిస్తాన్ పై సీరియస్ గానే ఉంది. సో రేపు పొద్దున్న సింధు జలాలు ఆగిపోతే కనుక ఖచ్చితంగా సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ ప్రజలు ఖచ్చితంగా పాకిస్తాన్ రాజకీయ నాయకులపై పడతారు. వాళ్ళు ఒకటి సింధు జలాలు తీసుకురావాలి, రెండు ఉగ్రవాదాన్ని వదిలేస్తాము అని ఐక్యరాజ్య సమితి ముందు చెప్పాలి. ప్రపంచం ముందు అలాగే చెప్పారంటే ఇంతవరకు ఉగ్రవాదాన్ని పెంచి పోషించినట్లే లెక్క, అది ఒప్పుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఏ విధంగా చూసినా పాకిస్తాన్కి ముందు ముసర్ల పండుగ ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పంజాబ్లోనైతే మరొక్క వారం 2 వారాల్లో మీరు చూస్తూ ఉండండి, ఖచ్చితంగా అక్కడ నిరసనలు, రాస్తారోకులు, ర్యాలీలు అన్నీ జరుగుతాయి.